అందరికీ నమస్కారం. Aakasham T V seven P M top ten news bulletin కి స్వాగతం. ముఖ్యాంశం.
అమర జవాన్లకు ప్రధాని మోదీ ఘన నివాళి. కార్గిల్ యుద్ధంలో మరణించిన జవాన్లకు ప్రధాని మోదీ అంజలి ఘటించారు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కార్గిల్ యుద్ధంలో భారత సైనిక సాహసాలు ప్రజల మదిలో చిరస్థాయిగా నిలిచిపోతాయని ఆయన పేర్కొన్నారు. ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పెరేడ్ లో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ వట్టి నాగులపల్లి fire man passing out parade లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. శిక్షణ తీసుకున్న ఫైర్మెన్ల నుండి ఆయన గౌరవ వందనం స్వీకరించారు. ఆర్థిక స్థితిపై సీఎం చంద్రబాబు అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల. గత ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణ లేకుండా విచ్చలవిడిగా అప్పులు చేసిందని సీఎం చంద్రబాబు ఆక్షేపించారు. రాష్ట్రం ప్రస్తుతం పద్నాలుగు లక్షల కోట్ల అప్పులో ఉందని అన్నారు. చంద్రబాబు అన్ని కాకి లెక్కలే, జగన్ కౌంటర్. శ్వేతపత్రం పేరుతో ఆర్థిక స్థితిగతులపై సీఎం చంద్రబాబు కాకి లెక్కలు చెబుతున్నారని వైసీపీ అధినేత జగన్ విమర్శించారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి రాష్ట్ర అప్పులు ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు మాత్రమేనని, పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అని సీఎం పేర్కొనడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. పంచాయతీ ఎన్నికలపై సీఎం రేవంత్ సమీక్ష. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై మంత్రి సీతక్క అధికారులతో సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. రిజర్వేషన్ల పెంపు పెట్టాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడంతో సాధ్యాసాధ్యాలపై ఆయన ఆరా తీశారు. హైదరాబాద్లో రేవ్ పార్టీ. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ హైటెక్ సిటీ ప్రాంతంలో రేవ్ పార్టీ నిర్వహించగా పోలీసులు దాడులు నిర్వహించి ఇరవై మందిని అరెస్ట్ చేశారు. ఏపీ తెలంగాణకు మరో నాలుగు రోజులు భారీ వర్షాలు. వచ్చే నాలుగు రోజుల పాటు ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నీతి ఆయోగ్ సమావేశానికి చంద్రబాబు. ఢిల్లీలో నిర్వహించే నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు నీతి ఆయోగ్ సమావేశానికి హాజరవుతూ ఉండగా ఇండియా కూటమి పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ సమావేశానికి హాజరు కావడం కాలేదు. భారీ లాభాల్లో స్టాక్ మార్కెట్లు. వర్షం నష్టాల్లో ఉన్న స్టాక్ మార్కెట్లో లాభాలొచ్చాయి. శుక్రవారం సెన్సెక్స్ పన్నెండు వందల తొంభై రెండు పాయింట్లు లాభపడింది. దేశీయ స్టాక్ ఎక్స్చేంజ్ నిఫ్టీ నాలుగు వందల ఇరవై ఎనిమిది పాయింట్లు సాధించి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు పాయింట్ల వద్ద క్లోజ్ అయింది. భారత్ ఘన విజయం. ఆసియా కప్లో భాగంగా బంగ్లాదేశ్పై భారత్ మహిళా జట్టు పది వికెట్ల తేడాతో విజయం సాధించింది. బంగ్లాదేశ్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి ఎనభై పరుగులు చేయగా భారత జట్టు పదకొండు ఓవర్లలోనే వికెట్ నష్టపోకుండా లక్ష్యాన్ని ఛేదించింది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం టీవీ.